శరత్ చంద్రని గగనే మర్డర్ చేయబోయాడంటూ నైని గగన్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్తుంది. తర్వాత భూమి కూడా పోలీస్ స్టేషన్కి వస్తుంది. అప్పుడు నైని భూమితో, అసలు నువ్వేం కూతురువే భూమి, మీ నాన్నను చంపాలనుకున్న వాడిని నెత్తిన పెట్టుకుంటున్నావు అని చెప్పి అంటూ ఉంటే, మర్యాదగా మాట్లాడండి మేడం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఎవరికి ఇవ్వాలే మర్యాద, నీకా వాడికా? అక్యూజ్డ్గా వచ్చిన వాళ్ళకు, వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళకు మంచినీళ్ళు మర్యాదలు ఉండవు అని చెప్పి నైని అంటూ ఉంటుంది. ఆయన తప్పు చేయలేదు మేడం అని చెప్పి నైని అంటూ ఉంటే, ఏ ధైర్యంతో చెప్తున్నావే అని నైని అంటూ ఉంటుంది. అప్పుడు మనసిచ్చిన దానిగా కాకుండా మనిషిగా చెప్తున్నాను, ఖచ్చితంగా ఆయన తప్పు చేయలేదు అని భూమి అంటూ ఉంటే, మీ నాన్నను అతనే చంపబోయాడని త్వరలోనే నేను రుజువు చేస్తాను, అప్పుడు నువ్వే నా కాళ్ళు పట్టుకొని కన్నీళ్లతో క్షమాపణ చెబుతావు అని చెప్పి నైని అంటూ ఉంటుంది. దాంతో భూమి, మేం మీకు క్షమాపణ చెప్పడం కాదు, మీరే మాకు క్షమాపణ చెప్పే రోజు అతి దగ్గరలోనే ఉంది అని చెప్పి అంటూ ఉంటే, ఏంటే నాతోనే ఛాలెంజ్ చేస్తున్నావా అని చెప్పి నైని అంటూ ఉంటుంది. అప్పుడు భూమి అలాగే అనుకోండి అని చెప్పి ఎంతో ధైర్యంగా గగన్ తప్పు చేయలేదని నిరూపిస్తానని చెప్పి గగన్కి సపోర్ట్గా మాట్లాడుతూ ఉంటుంది. మరి గగన్ తప్పు చేయలేదని భూమి ఏ విధంగా నిరూపించబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thanks for watching.